హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం భారతదేశంలో అతిపెద్ద విమానాశ్రయం. ఈ విమానాశ్రయం 5500 ఎకరాల్లో విస్తరించబడి ఉంది. దేశంలో రద్దీగా ఉండే విమానాశ్రయాల్లో ఇది నాలుగవ విమానాశ్రయం. ప్రతి సంవత్సరం 2 కోట్ల మంది ప్రయాణికులు ఈ విమానాశ్రయం నుంచి ప్రయాణిస్తూ ఉంటారు. దీన్ని నిర్మించడానికి సుమారుగా 2500 కోట్ల రూపాయల వరకు ఖర్చయింది. ప్రెజెంట్ ఈ విమానాశ్రయం one of the fastest growing ఎయిర్పోర్ట్గా అవతరించింది. పంక్చువాలిటీలో మొదటి స్థానంలో ఉంది. అంతేకాకుండా 2003 నివేదిక ప్రకారం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉంది. దీని చరిత్రను అర్థం చేసుకోవడానికి మనం కాస్త వెనక్కి వెళ్ళాలి. హైదరాబాద్లో మొదటి విమానాశ్రయం బేగంపేట్ ఎయిర్ స్ట్రిప్ 1934లో హైదరాబాద్ చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిర్మించారు. బేగంపేట సైనిక మరియు VIP విమానాల కార్యకలాపాలతో వివిధ నిజాం ప్రభుత్వ సేవలకు కేంద్రంగా పనిచేస్తుంది. అదే సమయంలో కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న హకీంపేట్లో వైమానిక దళం స్టేషన్ను స్థాపించారు. ఇక్కడ రాయల్ ఎయిర్ ఫోర్స్ సైనిక కార్యకలాపాలు నిర్వహించబడ్డాయి. అదనంగా నిజాం వ్యక్తిగత విమానాల కోసం హైదరాబాద్ స్టేట్ ఏరో క్లబ్ హబ్సిగూడలో స్థాపించబడింది. అయితే స్థలం తక్కువగా ఉండడంతో నిజాం క్లబ్ను బేగంపేట్కు మార్చారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో రాయల్ ఎయిర్ ఫోర్స్ యుద్ధ ప్రయత్నాల కోసం పైలట్లకు శిక్షణ ఇచ్చేందుకు ఏరో క్లబ్ను ఫ్లయింగ్ స్కూల్గా మార్చడంలో బేగంపేట్ కీలక పాత్ర పోషించింది. ఫైటర్ జెట్స్ కూడా ఇక్కడి నుంచే ఆపరేట్ చేసేవాళ్లు. ముఖ్యంగా Asia Pacific theatre of the war యుద్ధంలో ముఖ్యంగా Asia Pacific theatre of the war యుద్ధ సామాగ్రి ట్రాన్స్పోర్ట్ చేయడానికి మరియు ఎయిర్ క్రాఫ్ట్ రిపేర్ చేయడానికి ఈ ఎయిర్పోర్ట్ ముఖ్య పాత్ర పోషించింది. యుద్ధం తర్వాత బేగంపేట వాణిజ్య విమానాశ్రయంగా మారింది. 1946లో డెక్కన్ ఎయిర్వేస్, నిజాం ప్రభుత్వం మరియు Tata airlines joint venture Hyderabad నుంచి వాణిజ్య విమానాలను ప్రారంభించింది. ఢిల్లీ, ముంబై, కోల్కతా మరియు చెన్నై వరకు ఈ సేవలు విస్తరించబడ్డాయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత డెక్కన్ ఎయిర్వేస్ జాతీయం చేయబడింది. 1953లో ఇండియన్ ఎయిర్లైన్స్ ఏర్పడడానికి ఇతర విమానయాన సంస్థలతో విలీనం చేయబడింది. బేగంపేట్ విమానాశ్రయం ప్రారంభంలో విదేశీ విమానాలను మాత్రమే నిర్వహించింది. అయితే 1946లో సౌదీ అరేబియాకు అంతర్జాతీయ సరుకు రవాణా సేవలను ప్రారంభించింది. 1950 నాటికి హకీంపేట్ ఏరోడ్రోమ్ నుంచి అన్ని వాణిజ్య విమానాలు దాని పెద్ద స్థలం మరియు కార్యాచరణ ప్రయోజనాల కారణంగా బేగంపేట్కు మార్చబడ్డాయి. హకీంపేట్ ఏరోడ్రోమ్ కేవలం మిలిటరీ మరియు ట్రైనింగ్ కోసం వినియోగించేవాళ్లు. దీంతో బేగంపేటలో ప్రయాణికుల రద్దీ పెరగడంతో రన్వే మరియు టెర్మినల్ను మరింత విస్తరించారు. 1960లో బొంబే, ఢిల్లీ, మద్రాస్, కొచ్చి వరకు కొత్త రూట్స్ యాడ్ చేసి FOKKER F-27 లాంటి విమానాలను కూడా వినియోగించేవాళ్లు. ప్రయాణికుల రద్దీ మరింత పెరగడంతో 1972లో కొత్త టెర్మినల్ నిర్మించి పాత టెర్మినల్ దేశీయ కార్యకలాపాల కోసం మరియు కొత్త టెర్మినల్ అంతర్జాతీయ కార్యకలాపాలకు వాడేవాళ్లు. అంతర్జాతీయ కార్యకలాపాల తర్వాత విపరీతంగా రద్దీ పెరిగింది. ఎంతగా అంటే విమానాలు పార్కింగ్ చేయడానికి కూడా సరిగ్గా చోటు ఉండేది కాదు. 1980ల నాటికి బేగంపేట్ విమానాశ్రయం ఏటా 3 లక్షల మంది ప్రయాణికులతో కార్యకలాపాలు నిర్వహించేది. ప్రతిరోజు 10 నగరాలకు విమానాలు అక్కడి నుంచి వెళ్లేవి. అయితే 1990 నాటికి విమానాశ్రయ సామర్థ్యాన్ని మరింత పెంచడానికి చోటు సరిపోలేదు. కాబట్టి కొత్త విమానాశ్రయం అవసరం ఏర్పడింది. 1998లో సుదీర్ఘ చర్చల తర్వాత 3 ప్రదేశాలను కొత్త ఎయిర్పోర్ట్ కోసం ఎంపిక చేసి చివరికి శంషాబాద్లో కొత్త విమానాశ్రయం నిర్మించడానికి నిర్ణయించారు. ఎందుకంటే ప్రయాణికుల కోసం 2 రహదారులు NA 44 మరియు NA 765 ఆ ప్రదేశానికి దగ్గరగా ఉండేవి. దాంతోపాటు కేవలం 6 కిలోమీటర్ల దూరంలోనే ఒక రైల్వే స్టేషన్ కూడా ఉంది. నవంబర్ 2000 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కలిసి గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం కోసం అవగాహన ఒప్పందంపై సంతకం చేసి పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసింది. అందులో రాష్ట్రం మరియు ఏఐ వాటా 26%, ప్రైవేట్ కంపెనీల వాటా 74% ఉంటుంది. ఆ తర్వాత బిడ్డింగ్లో గ్రంథి మల్లికార్జునరావు గ్రూప్ GMR మరియు మలేషియా ఎయిర్పోర్ట్ హోల్డింగ్ బెర్హాడ్ ద్వారా ఒక కన్సార్టియం ఏర్పడింది. ఈ విమానాశ్రయంలో 74% వాటా పొందారు. దాంట్లో 63% GMR గ్రూప్కు మరియు 11% మలేషియా విమానాశ్రయాల హోల్డింగ్కు చెందింది. వారందరికీ హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ HIAL అనే ప్రత్యేక ప్రయోజన సంస్థ నిర్వహించడం జరిగింది. 2002లో దీని పేరు GMR Hyderabad international airport లిమిటెడ్గా మార్చబడింది. విమానాశ్రయం బాగా నడపడానికి మరియు లాభదాయకంగా ఉండడానికి 2004లో GHIL మరియు కేంద్ర ప్రభుత్వం ఈ విమానాశ్రయాన్ని నిర్వహించడానికి ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. 2068 మార్చి 22 వరకు ఎయిర్పోర్ట్పై ఉన్న హక్కులు కన్సార్టియం వద్ద ఉంటుంది. ఒప్పందంలో మరో అంశం ఏంటి అంటే హైదరాబాద్ విమానాశ్రయానికి 150 కిలోమీటర్ల పరిధిలో మరే విమానాశ్రయం పనిచేయదు. దీని కారణంగా హైదరాబాద్ మొదటి విమానాశ్రయం అయిన బేగంపేట విమానాశ్రయాన్ని మూసివేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ విమానాశ్రయం మిలిటరీ, ప్రభుత్వానికి మరియు సాధారణ విమానయానానికి మాత్రమే ఉపయోగపడుతుంది. చివరకు హైదరాబాద్ కొత్త విమానాశ్రయం నిర్మాణం మార్చి 2005లో ప్రారంభమైంది. దీనికి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరు పెట్టారు. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం 2005లో ప్రారంభమై మార్చి 14, 2008న ప్రారంభించడానికి ముహూర్తం ఖరారైంది. ఇంతలో కొన్ని నిరసనలు మొదలయ్యాయి. కొత్త విమానాశ్రయానికి సంబంధించి ఆపరేషన్ కారణంగా పాత బేగంపేట విమానాశ్రయం మూసివేయబడినందున ఏఏ ఉద్యోగులు తమ ఉపాధి గురించి ఆందోళన చెంది నిరసన చేశారు. కాబట్టి హ్యాండ్లింగ్ రేటు కారణంగా ఎయిర్లైన్స్ కూడా కొత్త విమానాశ్రయం నుంచి నడపడానికి నిరాకరిస్తున్నాయి. అందువల్ల గ్రౌండ్ హ్యాండ్లింగ్ రేటు తగ్గించబడే వరకు నిరసన కారణంగా దాని మొదటి వాణిజ్య విమానాన్ని ఒక వారం పాటు పోస్ట్పోన్ చేయబడింది. ఏదేమైనప్పటికీ ఇది విజయవంతంగా కార్యకలాపాలను ప్రారంభించింది. మొదట దేశీయ విమానాలు ఇక్కడి నుంచి ప్రారంభమయ్యాయి. హైదరాబాద్కు చెందిన SG 3197 Ahmedabad నుంచి మరియు రెండవది EDGE 393 Mumbai నుంచి ల్యాండ్ అయింది.
దీని తర్వాత ఫ్రాంక్ఫర్ట్ నుంచి వచ్చిన లంగ్స్ LH 753 మొదటి అంతర్జాతీయ విమానం కూడా. దీని కారణంగా హైదరాబాద్ కొత్త విమానాశ్రయం దాని ఆపరేషన్ ప్రారంభమైన మొదటి గంటలోనే 2 దేశీయ మరియు అంతర్జాతీయ విమానాలను అందుకుంది. అంతర్జాతీయ విమానాన్ని విజయవంతంగా నిర్వహించింది. ఈ ఎయిర్పోర్ట్కి బేగంపేట్ హెచ్ఈవాడి ITA code వచ్చింది. విమానాశ్రయం కోడ్ అంతర్జాతీయ వాయు రవాణా సంఘం ద్వారా అందించబడుతుంది. ప్రతి విమానాశ్రయానికి ప్రత్యేకమైన ITA code ఉంటుంది. దీన్ని ప్రత్యేకంగా ఉంచడానికి 2 ప్రధాన కారణాలున్నాయి. ముందుగా విమానాశ్రయం పూర్తి పేరుకు బదులుగా కేవలం 3 అక్షరాల పదాన్ని ఉపయోగించడం మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఉదాహరణకు ఎయిర్పోర్ట్ సేవలు హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్వహించడానికి ఏవియేషన్ పూర్తిగా మాట్లాడకుండా HWDIని మాత్రమే ఉపయోగించడం ద్వారా గుర్తిస్తుంది. ఇప్పుడు తిరిగి RGIA గురించి మాట్లాడుకుందాం. ఈ ఎయిర్పోర్ట్ 5500 ఎకరాల్లో విస్తరించి ఉంది. అందులో కేవలం 2000 ఎకరాల్లో ఎయిర్పోర్ట్ నిర్మించబడింది. 1700 ఎకరాల్లో ఎయిర్ సైడ్, 300 ఎకరాల్లో ల్యాండ్ సైడ్, మిగిలిన 3500 ఎకరాలు భవిష్యత్తులో ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడానికి ఉంచారు. ఒకవేళ అవసరం పడినప్పుడు మరో 2 రన్వేలు కూడా అందులో నిర్మిస్తారు. ఈ విమానాశ్రయంలో ప్రస్తుతం 2 యాక్టివ్ రన్వేలు ఉన్నాయి. ఒక రన్వే 0927L 4.2 kilometres పొడవు ఉంది. మరొకటి 09/27R, ఇది 3.7 కిలోమీటర్స్ పొడవు. రన్వే ఎంత పెద్దది అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రయాణికుల విమానం ఎయిర్బస్ A380 కూడా ఇక్కడ ల్యాండ్ అవుతుంది. మొదట రన్వే 2008లో ప్రారంభించబడింది. రెండవది 2012లో ప్రారంభమైంది. ఇది 2 సమాంతర రన్వేలను కలిగి ఉన్న భారతదేశంలోని మొదటి అంతర్జాతీయ విమానాశ్రయం. రెండో రన్వే విమానాశ్రయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు లేదా ఒకటవ రన్వేపై మెయింటెనెన్స్ జరుగుతున్నప్పుడు మాత్రమే వినియోగిస్తారు. 2011లో స్పైస్జెట్ దాని సౌలభ్యం కారణంగా RG1 విమానాశ్రయాన్ని ఎంపిక చేసింది. దాని ప్రాంతీయ కేంద్రం మార్చుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి దాని కొత్త బాంబ్ రైడర్ Q400ని ఆపరేట్ చేయడం ప్రారంభించింది. 2015లో ట్రాఫిక్ వేగంగా పెరగడం ప్రారంభించింది. 2008లో ప్రారంభించబడిన విమానాశ్రయం యొక్క మొదటి టెర్మినల్ రెండవ దశ పని కూడా ప్రారంభించబడింది. అయితే ఈ టెర్మినల్ 1.2 కోట్లతో ప్రయాణికులను మాత్రమే హ్యాండిల్ చేయగలదు. ఈ టెర్మినల్ 2023 నవంబర్లో విస్తరించినప్పుడు సంవత్సరానికి 3.4 కోట్ల ప్రయాణికులను హ్యాండిల్ చేయగలిగేలా దాని సామర్థ్యం పెరిగింది. దాని ప్రాంతం కూడా రెట్టింపైంది. ఇంతకుముందు 1.17 లక్షల చదరపు మీటర్లలో విస్తరించి ఉండేది. ఇప్పుడు అది 2.7 లక్షల చదరపు మీటర్లకు విస్తరించింది. ప్రస్తుతం ఒకటే టెర్మినల్ యాక్టివ్గా ఉంది. దీని పశ్చిమ భాగం ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కోసం మరియు తూర్పు వైపు డొమెస్టిక్ ఫ్లైట్స్ కోసం డిజైన్ చేయబడింది. ప్యాసింజర్ టెర్మినల్ కాకుండా 3 టెర్మినల్స్ ఉన్నాయి. పార్కింగ్, కార్గో టెర్మినల్ మరియు మెయింటెనెన్స్ మరియు కార్యకలాపాల టెర్మినల్స్ ఉన్నాయి. నేడు RGI మొత్తం 85 దేశాలు మరియు అంతర్జాతీయ గమ్యస్థానాలకు విమానాలను అందిస్తోంది. ఇందులో ఢిల్లీకి అత్యధికంగా విమానాలు వెళుతూ ఉంటాయి. 10% ట్రాఫిక్తో కూడిన వారానికి 164 విమానాలు ఢిల్లీకి వెళ్తాయి.
టాప్ ఇంటర్నేషనల్ డెస్టినీస్లో దుబాయ్ మరియు మస్కట్ ఉంటే 10 గంటల 50 నిమిషాల పొడవైన కాల వ్యవధిలో లండన్కు ఒక విమానం ఉంది. 30 ఎయిర్లైన్స్ ఉంటే అందులో ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించిన విమానాలు ఎక్కువ ఉన్నాయి. 2008లో ఇండిగో మొదట హైదరాబాద్లో కార్యకలాపాలు ప్రారంభించింది. నేడు నెలకు 4,400 కంటే ఎక్కువ విమానాలను నడుపుతోంది. రెండవ స్థానంలో ఉన్న ఎయిర్ ఇండియా ఒక నెలలో 400 విమానాలను మాత్రమే నిర్వహిస్తోంది. ఇండిగోతో పోలిస్తే ఇది 11 సార్లు తక్కువ. Boeing 777, Airbus 350, Airbus 330 వంటి పెద్ద విమానాలు ఇక్కడి నుంచి నిత్యం ఎగురుతూ ఉంటాయి. సౌత్ ఇండియాలోనే one of the busiest cargo terminal 14,300 square meters విస్తీర్ణంలో RGIAలో ఉంది. 2002-2023 ఆర్థిక సంవత్సరంలో 1.4 లక్షల టన్నులతో కార్గో ట్రాన్స్పోర్ట్తో దేశంలోనే 5వ స్థానంలో నిలిచింది. ఇది Menzies air cargo private limited ద్వారా నిర్వహించబడుతుంది. ఇది GHIL మరియు మెంజీస్ మధ్య జాయింట్ వెంచర్. ఏవియేషన్లో మెంజీస్ ఏవియేషన్ అనేది UK company. ఇది world wide aircraft ground handling సేవలు మరియు కార్గో సేవలను అందిస్తుంది. దీన్ని 191 సంవత్సరాల క్రితం 1883లో స్కాట్లాండ్లో పుస్తక విక్రేత జాన్ మెర్జిస్ స్థాపించారు. దాని కార్గో టెర్మినల్ యొక్క ప్రత్యేక లక్షణం ఏంటి అంటే ఫార్మ్ జోన్ కూడా సృష్టించబడింది. ఇందులో ఉష్ణోగ్రత నియంత్రణ సౌకర్యం కూడా ఉంది. ఫార్మాస్యూటికల్ రవాణా కోసం దేశంలోనే ఇటువంటి సౌకర్యం ఉన్న మొదటి ఎయిర్పోర్ట్ ఇదే. ఫార్మాస్యూటికల్స్ ఎగుమతుల్లో 70% బల్క్ డ్రగ్స్ హైదరాబాద్ నుంచి మాత్రమే వెళతాయి. దీని bulk drugs capacity capital of India మరియు వరల్డ్ వ్యాక్సిన్ క్యాపిటల్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దేశంలోని 40% బల్క్ డ్రగ్స్ ఇక్కడ ఉత్పత్తి అవుతున్నాయి. దీన్ని మరింత పెంచేందుకు హైదరాబాద్లో ఫార్మాసిటీ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు పర్యావరణం కారణంగా దీన్ని 10 ఫార్మా గ్రామాలుగా విభజించి ఫార్మాసిటీస్గా నిర్మించబడ్డాయి. నల్గొండ, వికారాబాద్, మెదక్ జిల్లాల్లో 3 గ్రీన్ఫీల్డ్ ఫార్మా గ్రామాలు ఒక్కొక్కటి 1000 నుంచి 2000 ఎకరాల్లో నిర్మించబడ్డాయి. ఫార్మాస్యూటికల్ వృద్ధిని సులభతరం చేయడానికి ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలో ఇటువంటి ఫార్మా పరిశ్రమలను విస్తరించడానికి ప్రణాళిక వేస్తోంది. GHIL 2015లో 5 MW solar power ప్లాంట్ను నిర్మించింది. విమానాశ్రయ ప్రాంతంలో 45 ఎకరాల్లో విస్తరించి ఉంది ఇది. దీన్ని నిర్మించడానికి సుమారుగా 30 కోట్లయింది. ఇటీవల దాని సామర్థ్యాన్ని 10 మెగావాట్లకు పెంచారు. ఫలితంగా విద్యుత్ బిల్ నుంచి 10 కోట్లు ఆదా అవుతుంది. 3 సంవత్సరాల్లో విమానాశ్రయం 2015లో 100% సౌరశక్తిని సాధించిన భారతదేశంలోని మరియు ప్రపంచంలోనే మొదటి విమానాశ్రయంగా నిలిచి కొచ్చిన్ ఎయిర్పోర్ట్ మాదిరిగానే పూర్తిగా సౌరశక్తితో పనిచేయాలని యోచిస్తోంది. 2018లో కొచ్చి విమానాశ్రయం UN నుంచి ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డును అందుకుంది. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం RGIA NH 44 మరియు NH 765 సమీపంలో ఉంది. భవిష్యత్తులో మెట్రో కనెక్టివిటీ విస్తరణకు ప్రణాళికలున్నాయి. రాష్ట్ర ప్రభుత్వంలో మార్పుల కారణంగా రాయదుర్గం నుంచి విమానాశ్రయం వరకు 31 కిలోమీటర్ల మెట్రో లైన్ కోసం ప్రాథమిక ప్రణాళికలు రద్దు చేయబడినప్పటికీ విమానాశ్రయాన్ని నగరంలోని వివిధ ప్రాంతాలకు కనెక్ట్ చేస్తూ 70 కిలోమీటర్ల ఎక్స్టెన్షన్ కోసం కొత్త ప్రతిపాదనలు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉమ్దానగర్ రైల్వే స్టేషన్ ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రవేశాన్ని అందిస్తుంది. పాత బేగంపేట విమానాశ్రయంలా కాకుండా ఆర్జీఐఏలో ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్ ఉంది. ఇది పొగమంచు లేదా ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా విమానాలు సజావుగా నడపడానికి వీలు కల్పిస్తుంది. ఐఎల్ఎస్ రేడియో నావిగేషన్ సిస్టమ్ను ఉపయోగిస్తుంది. ల్యాండింగ్ సమయంలో విమానాలకు సమాంతర మరియు నిలువు మార్గదర్శకంగా రెండింటినీ అందిస్తుంది. ఇంకా ఆర్జీఐఏ 2015లో దేశీయ విమానాల కోసం మరియు 2020లో అంతర్జాతీయ ప్రయాణాల కోసం ఈ బోర్డింగ్ సౌకర్యాలను ప్రవేశపెట్టిన భారతదేశంలోనే మొట్టమొదటి విమానాశ్రయం. ప్రయాణికులు బోర్డింగ్ పాస్ల కోసం వారి ఫోన్ల నుంచి క్యూఆర్ కోడ్లను స్కాన్ చేయడానికి అనుమతించడం ద్వారా గణనీయమైన సమయాన్ని ఆదా చేస్తోంది. బోర్డింగ్ పాస్ స్కానర్లు మరియు నావిగేషన్ స్క్రీన్లతో కూడిన స్మార్ట్ ట్రాలీ ప్రయాణికులు అనుభవాన్ని మరింత మెరుగుపరిచి విమానానికి సంబంధించిన సమాచారాన్ని అందిస్తాయి. ప్రయాణికులను వారి బోర్డింగ్ గేట్కు మార్గనిర్దేశం చేస్తాయి. ప్రస్తుతం దేశంలో నాలుగవ అంతర్జాతీయ విమానాశ్రయంగా ఆర్జీఐఏ ర్యాంక్ పొందింది. ఆర్జీఐఏ 2022లో 2 కోట్ల మంది ప్రయాణికులకు సేవలందించింది. ఇది మునుపటి సంవత్సరంతో పోలిస్తే 6.9% పెరిగింది. టెర్మినల్కు ఉత్తర వైపున రెండు అదనపు రన్వేల నిర్మాణంలో సహా తదుపరి విస్తరణ కోసం జిఎంఆర్ గ్రూప్ సుమారుగా 300 కోట్లు పెట్టుబడి పెడుతోంది. సెరెన్ ఏవియేషన్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండవ అత్యంత సమయపాలన కలిగిన విమానాశ్రయంగా ర్యాంకింగ్ పొందింది. 2023లో ఎయిర్పోర్ట్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ నుంచి Asia Pacific Region Best Airport Services Quality అవార్డును కూడా అందుకుంది.